నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మిథున రాశి రెండు వేల ఇరవై ఐదు వార్షిక ఫలాలు చూద్దాం. మిథున రాశి మనము గ్రహస్థితి చూసుకుంటే లగ్నంలో గురువు, మూడో ఇంట్లో కేతు, తొమ్మిదో ఇంట్లో రాహు, పదో ఇంట్లో శని. ఇది మీ గ్రహ పరిస్థితి. గ్రహ పరిస్థితి అంటే మీ కండిషన్. అంటే ఏ కండిషన్ దేవుడు మీ ముందు పెడతాడు ఈ సంవత్సరం. ప్రతి మనిషికి కండిషన్ ఉంటుంది జీవితంలో. అయితే మేజర్ లెవెల్లో చూసుకుంటే ఏ కండిషన్ పడుతుంది? ఫస్ట్ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఛాలెంజ్ ఏంటంటే బరువు. లైట్గా బరువు పెరుగుతారు. బరువు పెరగకుండా ఎలా, ఏం చేసుకుంటే మంచిది? ఇది పెద్ద విషయం కాదనుకుంటా. తిండి మానేస్తే, తిండి తగ్గించేస్తే ఆటోమేటిక్ బరువు తగ్గిపోతారు కదా. పెద్ద కండిషన్ ఏం లేదు ఫ్రాంక్గా చెప్పాలంటే. ఇంకా వీళ్ళకి ఇంకో కండిషన్ ఉంది. ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ పీపుల్, అంటే తెలియని వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో జనాలు మీ ముందుకు వచ్చేస్తారు. అంటే కొత్త కొత్త వ్యక్తులతో మీకు పరిచయం అవుతుంది. ఏదో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ముందు స్కూల్లో కలిసాము, వాడు సడన్గా మీ ముందుకు వస్తాడు. మీ ముందుకు వచ్చారు, ఈ వ్యాపారం పెడదాంరా, ఇది నేను ఇట్లా కార్పెంటర్ వ్యాపారం పెడదాము, ఒక ఇద్దరు ముగ్గురు కార్పెంటర్ అని హైర్ చేసుకొని ఒక కంపెనీ పెట్టేద్దాము, ఇట్లా కబోర్డ్లు, డోర్లు, విండోలు, ర్యాకులు, టేబుళ్ళు, కుర్చీలు చేద్దాము అని సడన్గా మీ ముందుకు వచ్చేసి వాడు ఒక డీల్ పెట్టేస్తాడు, ప్రపోజల్ పెట్టేస్తాడు అనమాట. ఎవడో మీకు తెలిసినోడే, ఎప్పుడో మీరు వాడితో కలిసి ఆటలు ఆడుకున్నారు, తొక్కుడు బిళ్ళ ఆడుకున్నారు, అష్టాచమ్మ ఆడుకున్నారు. వాడు వచ్చేస్తాడు సడన్గా, అరే వీడేంద్ర ఇట్లా వచ్చాడు, పది పన్నెండేళ్ళు అయింది, ఇప్పుడు దాకా కనపడలేదు, మాట్లాడలేదు, ఫోన్ చేయలేదు, వీడు ఎలా వచ్చేసాడు రా, అది కూడా వచ్చి ఇంత పెద్ద డీల్ పెట్టేశాడు, ఇంత పెద్ద ప్రపోజల్ ఇచ్చేసాడు ఏంటి అని అనుకుంటాం. అలా జరుగుతుంది మనకు జీవితంలో. ప్రతి ఏడు సంవత్సరాలకి మనుషులు మారిపోతారంట. పోయిన వాళ్ళు మళ్ళీ వస్తారు, వచ్చిన వాళ్ళు మళ్ళీ రారు. అంటే రొటేషన్ జరుగుతూ ఉంటుంది. సో ఈ సంవత్సరం మీకు ఎవరెవరో పరిచయం అవుతారు. అరే నా ఫ్రెండ్ సర్కిల్ బాగాలేదు, నా ఫ్రెండ్స్ అందరు ఎవరు హెల్ప్ చేయట్లేదు, అందరు పిసినారాలు ఉన్నారు, అందరు మనీ మైండెడ్ ఉన్నారు అని అనుకుంటున్నారు కదా. ఈ సంవత్సరం మీ ఫ్రెండ్స్ మీకు బాగా హెల్ప్ చేస్తారండి. మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఫ్రెండ్స్ వల్ల చాలా లబ్ధి పొందుతారు.
ఏ లబ్ధి పొందుతారు? ఆర్థికంగా మీరు బెనిఫిట్ అవుతారు మీ ఫ్రెండ్స్ వల్ల. సో మీరు రుణపడి ఉండాలండి, ఒక గ్రాటిట్యూడ్ అనేది చూపించాలి. ఫ్రెండ్ దొరకడం చాలా కష్టం అండి ఈ రోజుల్లో. నిజంగా ఎవరికో అది కూడా ఒకలో ఇద్దరు మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు. ఫ్రెండ్స్ దొరికిన వాళ్ళు ఎవరు ఉన్నారండి నాకు తెలిసి? బాగా అదృష్టవంతుడు అంటే రాముడు, రాముడు ఫ్రెండ్ హనుమంతుడు. ఫ్రాంక్గా మాట్లాడుకుంటామంటే అలా అందరికీ దొరుకుతారా? రాముడిని బాగా ఆరాధించే వాళ్ళకి బేసిక్గా మంచి ఫ్రెండ్ దొరుకుతాడు ఎప్పుడైనా. అందరికీ దొరకరండి ఫ్రెండ్స్, మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మంచిగా లేరు అని చెప్పడం లేదు, ఉన్నారు, కానీ అందరికీ దొరకరు అని చెప్తున్నా. కొంతమంది వెరీ లక్కీ పీపుల్ వాళ్ళకి దొరుకుతారు. అంటే మనం మనం ఏది చేస్తే మనకు అదే జరుగుతుంది కదా. మీరు మోసం చేస్తే మీకు మోసమే చేస్తాడు, మీరు మంచిగా ఉంటే మీకు ఆటోమేటిక్గా అందరు మంచినే చేస్తారు. సో బేసిక్గా ఇది పాయింట్. ఫ్రెండ్స్ బాగా హెల్ప్ చేస్తారు, అదైతే point note to be noted. తర్వాత ఆరోగ్య విషయంలో చెప్పాను కదా, ఆరోగ్యం కొంచెం బరువు పెరిగే ఛాన్స్ ఉంది, కొంచెం కంట్రోల్లో ఉండండి, స్వీట్ అస్సలు తినొద్దు. నెక్స్ట్ ఇప్పుడు మీ అదృష్టం ఈసారి అవుట్ స్టాండింగ్ అన్ఎక్స్పెక్టెడ్ పనులు చేయడం వల్ల కలిసి వస్తుంది. అంటే ఈసారి మీరు ఏదైతే అసలు చేయకూడదు, నేను ఈ పని చేయను అనుకుంటారో, నేను వీటితో అసలు మాట్లాడను, ఇప్పుడే చెప్పాను కదా, అన్ఎక్స్పెక్టెడ్గా ఒకడు వస్తాడు, ఏ వీడు ఎందుకు వచ్చాడరా ఎప్పుడు అనుకుంటారు, వాడితోనే మాట్లాడతారు. తర్వాత చేసే పని కూడా ఏ ఈ పని నేను జీవితంలో అస్సలు చేయను అనుకుంటారు, ఆ పనే చేస్తారు, ఆ వ్యాపారమే మొదలు పెడతారు. ఈ జాబ్ నేను చేయనబ్బా, ఆ జాబే చేస్తారు, ఆ జాబే కలిసి వస్తుంది. ఆ వ్యాపారం, ఆ వ్యవసాయం, ఆ జాబు, ఆ పంట వద్దు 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 అనుకుంటారు, అదే వస్తుంది, అదే కలిసి వస్తుంది. సో మీరు ఈ గైడెన్స్ ఇష్యూలో కొంచెం మిస్ఫైర్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి గైడెన్స్ కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఒక పది మందిని అడిగి అప్పుడు వ్యాపారం పెట్టండి. కొంచెం మీ గ్రాండ్ ఫాదరు ఆ రేంజ్ పీపుల్ని అడగండి, మీ ఆ రేంజ్ పీపుల్ని అడిగి అప్పుడు మీ ఫ్రెండ్స్తో కలిసి వ్యాపారం చేయండి. లేకపోతే మీరు సోలోగా ఇండివిజువల్గా చేయాలన్నా కూడా చాలా మంచిది. కానీ మీ గ్రాండ్ ఫాదర్ ఆ రేంజ్ పీపుల్, ఆ ఏజ్ పీపుల్, బాగా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్, దగ్గర అడ్వైస్ తీసుకొని వ్యాపారం చేస్తే ఈ ఉద్యోగం చేయాలా వద్దా అని కనుక్కొని ముందుకెళ్తే బాగుంటుంది. తర్వాత పేరు విషయంలో అరే వీడు పని చేస్తున్నాడు రా అని మంచి పేరు తెచ్చుకుంటారే, విపరీతంగా పనిచేస్తున్నాడు రా నాయన, అసలు గొడ్డురా బాబు వీడు, గాడిదలాగా పనిచేస్తున్నాడు, అసలు పగలు రాత్రి పనిచేస్తున్నారు వీడు, అబ్బాబ్బాబ్బా ఏం పని చేస్తున్నాడు రా నాయన, మంచి పనిమంతుడు వీడు. సో సింపుల్గా చెప్పాలంటే బాగుంది సంవత్సరం మీకు మిథున రాశి వాళ్ళకి. ఓవరాల్గా ఒక వందకి ఎనభై ఐదు మార్కులు వేయొచ్చు. మంచి ఫ్లయింగ్ కలర్స్తో పాస్ అవుతారు మీరు, అన్ని రంగాల్లో పాస్ అవుతారు. వ్యాపారం కావచ్చు, జాబ్ కావచ్చు, ప్రేమ వ్యవహారాలు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, అంతా మంచిదే. ఈ సంవత్సరం పెళ్లి చేసుకునే వాళ్ళకైతే మంచి భార్య వస్తుంది, పాజిటివ్గా మాట్లాడే భార్య వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆ పాయింట్ టు బి నోటెడ్. మంచి ఆవిడ, పాజిటివ్గా మాట్లాడే ఆవిడ వస్తుంది. చాలా అంటే మాట చాలా చాకచక్యంగా, అంటే అవతల వాడిని హర్ట్ చేయకుండా జాగ్రత్తగా మాట్లాడే అమ్మాయి వస్తుంది. అమ్మాయి మంచిదా పిచ్చిదా అని నేను మాట్లాడడం లేదు, కానీ మాటలు మాత్రం సూపర్ మాట్లాడుతుంది, అందరినీ కన్విన్స్ చేస్తుంది, మీ ఫ్యామిలీని హ్యాపీగా ఉంచుతుంది, మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతుంది, మీద కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుతుంది. సో అన్ని రకాలుగా బాగుంది. ఎస్పెషల్లీ పెళ్ళి ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి బాగుంది. సో మంచి రాసిన ఈసారి మంచి ఫలితాలు. పరిహారం గురించి మాట్లాడతాం. పరిహారం ఏం లేదు, విష్ణుమూర్తి దేవాలయం, విష్ణు సహస్రనామం, దీని మించి పరిహారం లేదు. ఇది చేసుకోండి, అంతా బాగుంది, ఏ బెంగ పెట్టుకోవద్దు. Super duper enjoy, kill it man. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.